అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే పరివర్తన ఏకాదశి. యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతారని చెబుతారు. ఇలా విష్ణుమూర్తి ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తన చెందే ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని అంటారు. ఇక పరివర్తన ఏకాదశి హిందూ మతంలో చాలా విశిష్టమైన ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ పరివర్తన ఏకాదశిని ప్రతి ఏడాది భాద్రపద మాసము శుక్లపక్షము 11వ రోజున ఏకాదశి తిథి నాడు జరుపుకుంటారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యొక్క వామన అవతారాన్ని పూజిస్తారు. ఇక శ్రీ మహావిష్ణువు దేవశయని ఏకాదశి నుంచి యోగ నిద్రలోకి వెళ్ళి భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజున భుజం మార్చుకుని మరోవైపుకు తిరిగి నిద్రపోతాడు అని చెప్తారు. అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అని, లేదా పద్మ ఏకాదశి అని, లేదా parshaekadashi అని పిలుస్తారు. ఈ ఏకాదశి ఉపవాసము వ్రతం ఆచరిస్తే మంచి ఆరోగ్యము, సిరి సంపదలు, సుఖశాంతులతో కలుగుతాయని సంకల్ప శక్తి పెరుగుతుంది అని విశ్వసిస్తారు. ప్రతి ఏకాదశి లాగానే ఈ పరివర్తన ఏకాదశి రోజు ఉపవాస పూజలు ఆచరిస్తారు. భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. ఉపవాసం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడికి చెప్పినట్లుగా పండితులు చెబుతారు. ఈ పరివర్తన ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వల్ల చాలా విశేషమైన పుణ్యఫలాలను పొందుతారు. ప్రతిసారి వచ్చే ఏకాదశుల మాదిరిగానే ఈ పరివర్తన ఏకాదశి రోజు కూడా ఉపవాస దీక్షను పాటిస్తారు. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ చేసేవారు రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో చేమంతులతో పూజించాలి. ఇక చక్కెర పొంగలి, పులగం వంటివి ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇంటి దగ్గరలోని విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శించాలి. ఇక పరివర్తని ఏకాదశి రోజున సాయంత్రము దేవుని సమక్షంలో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. ఈ రోజున చేసే విష్ణు సహస్రనామ పారాయణము కంటే ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పారాయణము చేస్తే వేల రెట్లు ఫలితం ఉంటుంది అనేది శాస్త్రవచనము. ఈ పరివర్తని ఏకాదశి రోజున ఆగిపోయిన పనులు పూర్తి కావాలి అంటే ఖచ్చితంగా శ్రీమన్నారాయణుని పూజించాలి. ఈ పూజ చేయటం వల్ల జీవితంలో గొప్ప గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయని విశ్వాసము. ఇక మనం తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అలాగే పరివర్తన ఏకాదశి వ్రతాన్ని శాస్త్రంలో చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే రకరకాల కారణాల వల్ల అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయని కూడా మన పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. కనుక ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు శివపార్వతులను, వినాయకుడిని పూజించడం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయని విశ్వసిస్తూ ఉంటారు. సాధారణంగా ప్రతి నెలలో రెండు పక్షాలు ఉంటాయి. ఒక్కో పక్షంలో ఒక్కో ekadashi ఉంటుంది. అయితే ఈ భాద్రపద మాసంలో వచ్చిన శుక్లపక్ష ఏకాదశిని పరివర్తన ఏకాదశిగా జరుపుకుంటారు. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఆషాఢ శుద్ధ ekadashi రోజున యోగ నిద్రలోకి జారుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆ భాద్రపద శుద్ధ ekadashi రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతాడు. ఇలా స్వామి ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తనం చెందే ekadashi కనుక దీనినే పరివర్తన ekadashi అని అంటారు. మిగతా ఏకాదశుల మాదిరిగానే ఈ ekadashi రోజున ఉపవాస దీక్షను చేపట్టాలని ఉంటుంది. మహావిష్ణువును వ్రత విధానం ద్వారా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనకు ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించవలసి ఉంటుంది. వివిధ రకాల కారణాల వలన అసంపూర్ణంగా ఆగిపోయినటువంటి పనులు పూర్తి అవుతాయని స్పష్టం చేస్తూ ఉన్నాయి పురాణాలు. రెండవ చాంద్రమాన దశను ekadashi అని పిలుస్తారు. వేద సంస్కృతిని అనుసరించేవారు ekadashi దినాన్ని శుభప్రదంగా భావిస్తారు. సంవత్సరంలోని 24 ఏకాదశులలో ప్రతి ఒక్కటి ప్రత్యేకంగా పేరు పెట్టి జరుపుకుంటారు. ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి. ఒకటి శుక్లపక్షంలో మరియు రెండవది కృష్ణపక్షంలో ఉంటాయి. ఈ parshaekadashi అనేది భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో పాటించే ekadashi. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారము parshaekadashi అంటే శేషనాగుపై విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు తన స్థానాన్ని ఎడమ నుంచి కుడికి మార్చే సమయము. అందుకే ఈ పండుగను parshaekadashi లేదా పరివర్తన ekadashi అని కూడా పిలుస్తారు. పార్శ్వ అంటే వైపు మరియు పరివర్తని అంటే మార్పు అని. పార్శ్వ పరివర్తన ekadashi దక్షిణాయన పుణ్యకాలంలో సమయంలో వస్తుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్ష ekadashi నుంచి కార్తీక మాసంలోని శుక్లపక్ష ekadashi వరకు వచ్చే చాతుర్మాస్య కాలంలో వచ్చే ekadashi తిథులలో ఇది అత్యంత పవిత్రమైనదిగా కూడా పరిగణించబడుతుంది. ఇక భక్తులు ఈ పార్శ్వ ఏకాదశిని ఎంతో భక్తితో జరుపుకుంటారు. ఈ రోజున వామనుడిని పూజిస్తారు కాబట్టి ఈ రోజును కొన్ని ప్రాంతాల్లో వామన ekadashi అని కూడా పిలుస్తారు. ఈ సందర్భానికి ఇతర పేర్లు జయంతి ekadashi మరియు parshaekadashi యొక్క మతపరమైనటువంటి మరియు జ్యోతిష శాస్త్ర ప్రాముఖ్యత చాలా ఉంది. దీని ప్రాముఖ్యత బ్రహ్మవైవర్తన పురాణంలో శ్రీకృష్ణుడు మరియు రాజు యమరాజు మధ్య జరిగిన సంభాషణల రూపంలో వివరంగా వివరించబడింది. ఈ పార్శ్వ ekadashi దక్షిణాయన పుణ్యకాలంలో వస్తుంది. అంటే సూర్యుడు ఆగ్నేయంలో ఉదయిస్తాడు. దక్షిణాయన ప్రారంభము లేదా సూర్యుడు ఉత్తరాన ఉదయిస్తూ 6 నెలల దక్షిణ దిశగా కదలిక కర్కాటక సంక్రాంతి ద్వారా గుర్తించబడుతుంది. దేవలోకంలో దీనిని రాత్రి సమయంగా పరిగణిస్తారు. దీనిని దేవతల రాత్రిగా కూడా పరిగణిస్తారు. ఇక చాతుర్మాస్య కాలంలో ఇది వస్తుంది కాబట్టి ఈ పార్శ్వ ekadashi చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. చాతుర్మాస్య కాలంలో 4 చాంద్రమాన నెలల పాటు కొనసాగుతుంది. ఈ శయని ఏకాదశితో ప్రారంభమై ప్రబోధిని ekadashi అంటే కార్తీక మాసంలోని శుక్లపక్ష ఏకాదశితో ముగుస్తుంది. శ్రావణ, భాద్రపద మరియు అశ్విని ఈ రెండు సంఘటనల మధ్యన నెలలు ఈ కాలము భారతదేశంలో వర్షాకాలంతో సమానంగా ఉంటుంది. మరియు ఈ సమయంలో దేవతలు విశ్రాంతి తీసుకుంటారు అని చెప్తారు. కనుక చాతుర్మాస్య ఏకాదశులలో అత్యంత పవిత్రమైనదిగా ఈ పార్శ్వ ఏకాదశిగా భావిస్తారు. ఇది భాద్రపద మాసంలోని శుక్లపక్ష ekadashi. ఈ సందర్భంగా వ్రతం ఆచరించడం ద్వారా పొందే పుణ్యఫలాలు అత్యధిక ఆధ్యాత్మిక విలువలు కలిగినవిగా భావిస్తారు. అయితే పురాణాల ప్రకారము శ్రీ మహావిష్ణువు 4 నెలలు నిద్రపోతాడు. దేవశయని లేదా శయన ఏకాదశితో ప్రారంభమై దేవోత్తన ekadashi లేదా ప్రబోధిని ఏకాదశితో ముగుస్తుంది. ఈ తేదీల మధ్య వచ్చే పార్శ్వ ekadashi అంటే విశ్రాంతిలో ఉన్న భగవంతుడు తన స్థానాన్ని ఎడమ నుంచి కుడికి మార్చే సమయము. ఈ పరివర్తన ekadashi వ్రతకథను గురించి తెలుసుకుందాము. ఒకసారి సూత మహర్షి శౌనకాది మహామునులకు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. మహర్షులారా, లోకక్షేమము, ధర్మ సంస్థాపన పరమలక్ష్యంగా పరమేశ్వరుడు వింత వింతలైన లీలలు చూపుతూ ఉంటాడు. ఆయన అవతారాలన్నీ అలాంటివే. ఇప్పుడు చెప్పబోయే వామనావతారం కూడా అలాంటిదే. విను అని విరోచనుడు అనే రాక్షసుని కొడుకు బలి పేరుకి తగినట్లుగా భుజబలము, అర్ధబలము, అంగబలము ఉన్నవాడు. అయితే మిగతా రాక్షసుల్లాగా అయినా దానికి కాని దానికి తగువులు తంటాలు పెట్టి అందరినీ బాధించే స్వభావం కలవాడు కాదు. అంతేకాదు, ఎదుట నిలిచి దేహి అన్న యాచకునికి లేదు అనక తుష్టిగా ఇచ్చే నిరదాత ఆయన పేరు తెచ్చుకున్నాడు. అయితే దేవతలతో పడకపోవడం, వాళ్ళతోట పోరాడటం వల్ల దేశాలు పరుచుకోవడము దైత్యులకు ఒక ఆనవాయితీ. అలాగే బలి కూడా స్వర్గ మర్త్య పాతాళ లోకాలు తన బలానికి చలానికి పారితోషికాలుగా వశపరుచుకొని ముల్లోకాలలో ఎదురులేని శాసనకర్త అయ్యాడు. ఇక ఇంద్రాదుల అవస్థలు మామూలే. దితి చెల్లెలు అదితి అక్క ఇరువురుకు కూడా భర్త ఒక్కడే కశ్యపుడు. ఆయన కొడుకుల తగవులలో ఎన్నడూ కూడా తలదూర్చలేదు. అలాగే బలిచక్రవర్తి వల్ల ఇంద్రాదులు దిక్కుమాలిన పక్షులై కొండల్లో కోనల్లో ఆకులు అలములు తినుకుంటూ బ్రతుకుతూ ఉన్నారని విషపు వార్తలు చెవిని పడినా కూడా కాలము కర్మ కలిసి వస్తే వాళ్లే బాగుంటారు అని కిమ్మనకుండా ఊరుకున్నాడు. అయితే కన్నల తల్లి మనస్సు అదితి నిబ్బరించలేకపోయింది. ఒక రోజున భర్త వద్ద కొడుకుల కోడళ్ల దురవ్యవస్థ చెప్పి కంటతడి పెట్టింది. ఇక కశ్యపుడు విన్నాడు, గుండె కరిగింది. మాట్లాడక మనస్సులో శ్రీహరిని ధ్యానించి అదితికి శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రము ఉపదేశించాడు. ఇక రేపటి నుంచి ఒక ఏడాది పాటు నిర్విఘ్నంగా నిశ్చల మనస్సుతో నిత్యము కూడా సహస్రానికి తక్కువ కాకుండా ఈ మంత్రము ఉభయ సంధ్యల్లో జపించు. ఈ సంవత్సరము అంతా కూడా ఏకభుక్తం అంటే పగలు ఉపవాసము, రాత్రి మాత్రము సాత్వికాహారము. ఈ నియమం పాటిస్తూ ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండు. సంవత్సరాంతమందు శ్రీహరి ప్రీతిగా మంత్రజపము ధారాదత్తం చెయ్యి. ఇక సర్వేశ్వరుడు నిన్ను అనుగ్రహిస్తాడు అని తన అనుష్ఠానానికి తాను వెళ్ళిపోయాడు. ఇక అదితి ఆ విధంగానే నియమాలతో మంత్రజపము పూర్తి చేసింది. అప్పుడు శ్రీహరి దివ్యమంగళమూర్తి అయ్యి దర్శనమిచ్చాడు. అదితి శ్రద్ధలతో అరవిందాక్షుని స్తుతించింది. ఇక ఆ స్తుతికి శ్రీహరి సంతోషించి, అమ్మ, నేను నీ కుమారుడినై జన్మిస్తాను, తర్వాత ఏమి చేస్తావో నీకే తెలుస్తుంది అని మాట ఇచ్చి అదృశ్యుడైనాడు. ఇక అదితి కాలక్రమాన గర్భవతి అయి కశ్యప తపశ్శక్తి ఫలంగా కొడుకును కన్నది. అయితే ఆ బుడతడు అతిల మూర్తి మరుగుజ్జు, మృదువుగా చెప్పాలి అంటే వామనుడు. వామనుడు పుట్టగానే బ్రహ్మ వచ్చి స్వయంగా జాత కర్మాధికము నిర్వర్తించాడు. వామనుడు అనే నామకరణం చేసి తన లోకానికి వెళ్ళిపోయాడు. గర్భాష్టమం కాగానే కశ్యపుడు వామనుడికి ఉపనయనం చేశాడు. వామనుడు సంప్రదాయానుసారంగా వారిని వీరిని యాచించి ఆ భిక్షపాత్రను అలాగే చేత ఉంచుకుని తల్లితో చెప్పి బయలుదేరాడు. ఎవరో దాడంట పోతూ ఉన్నవారు చెప్పారు, బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు అని. ఇక ఆ యజ్ఞంలో కోరిన వారికి సమృద్ధిగా ఇస్తూ ఉన్నాడు, ఇస్తాడు అని. సరే అక్కడికే వెళ్తానైతే అని చిరునవ్వుతో దారిన పడ్డాడు. ఇక అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే భూమి అదలనారంభించింది. అలా వెళ్ళి వెళ్ళి బలి చేస్తున్నటువంటి యజ్ఞశాలను చేరాడు.
ధూళి ఎగజిమ్ముతూ వేడిగాళ్ళు వీచనారంభించాయి. ఇక యజ్ఞశాలలో అగ్నులు మండలేదు. హోతలు పలికే మంత్రాలు అపస్వరాలతో వస్తూ ఉన్నాయి. పేరు పొందిన అసురులు హవిస్సులు తీసుకోకుండా ఒకరినొకరు బెదురుతూ చూస్తూ కూర్చున్నారు. ఏమిటి విపరీతమని బలి కులగురువు శుక్రుణ్ణి అడిగాడు. అప్పుడు శుక్రుడు ఆత్మదృష్టితో గ్రహించి ఉన్నది ఉన్నట్లు చెప్పాడు. రాజా, దేవతలు నీ వల్ల పదవీచ్యుతులైనారు. వారికి తిరిగి ఆయా స్థానాలు ఇవ్వాలి అనే సంకల్పంతో శ్రీహరి అదితి కొడుకై వామనాకృతితో పుట్టాడు. ఆ మహానుభావుడు ఇప్పుడు నువ్వు చేస్తూ ఉన్నటువంటి యజ్ఞానికి వచ్చాడు. అతని మహిమ వల్ల ఈ విపరీత పరిస్థితి ఏర్పడింది. సురులకు మంచి కాలం వచ్చింది అన్నట్టుగా అని గురువు చెప్పగా విని బలి, అయితే ఇప్పుడు కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. ఏముంది, దేవతల మేలు దైత్యులకి కీడు. కర్తులుగా హరి ఈ వేషంలో వస్తూ ఉన్నాడు. దానిని అనుసరించి నువ్వు నడిస్తే మంచిది. ఏమిటంటావా? నిన్ను ఈ యజ్ఞం పేరుతో యాచించడానికి వస్తూ ఉన్నటువంటి వామనునికి ఇది ఇస్తాను అది ఇస్తాను అని మాట ఇవ్వకు, అంతే. దానితో ఆటకట్టు. దీనికి వ్యతిరేకంగా నడిచావా నీ ఆటకట్టు అని శుక్రుడు హెచ్చరికగా చెప్పాడు. అయితే ఆ మాటకి బలి ఊకొట్టలేదు. గురుదేవ, సామాన్యుడైన వ్యక్తికే ఏది కోరినా కూడా లేదనక ఇచ్చే దాతగా పేరు పొందినటువంటి నేను యజ్ఞంలో సంభావనగా మహావిష్ణువు అంతటి వాడు వచ్చి దేహి అంటే నహి అని ఎలా అనగలను? అలా ఎన్నడూ కూడా జరగదు. ఏమడిగితే అది ఇస్తాను, ఏమైనా సరే అవుగాక అని నిక్కచ్చిగా అన్నాడు బలిచక్రవర్తి. అంతలో వామనుడు యజ్ఞశాలలో ప్రవేశించాడు. బలిని యజ్ఞాన్ని బహుదా ప్రశంసించాడు. ఇక ఆ ప్రశంసకి బలి మెచ్చి ఏమి నీ కోరిక వడుగా అని అనగానే ఇలా అన్నాడు. ఏమున్నది, అగ్నిహోత్ర సంరక్షణ కోసము 3 అడుగుల నేల ఇస్తే చాలు, బ్రహ్మాండం ఇచ్చినంతగా సంతోషిస్తాను అని వామనుడు చమత్కారంగా అన్నాడు. నీకు దానితోనే సంతృప్తి కలుగుతుంది అంటే ఇచ్చాను అని అన్నాడు బలి. ఓ నిరాక్షేపంగా సంతృప్తి చెందుతాను, ధారాదత్తము చెయ్యవయ్యా అని ఉత్సాహంగా అన్నాడు వామనుడు. అంతటా బలి సరే అని బలి జారి అందుకని వామనుడి చేతిలో విడవబోయాడు. అప్పుడు శిష్యునిపై ఉన్నటువంటి వాత్సల్యంతో శుక్రుడు సూక్ష్మరూపంతో జారీ కొమ్ములో ప్రవేశించి నీటి దార పడకుండా చేశాడు. ఇక వామనుడు గ్రహించాడు, పక్కనున్నటువంటి దర్భ తీసుకుని దాని కొసతో జారీ కొమ్ములో పొడిచాడు. ఇక ఆ పోటుకి శుక్రుడు దృష్టి దోషం వచ్చి ఆ బాధ భరించలేక ఏకాక్షుడై బయటికి వచ్చాడు. ఇదే చావు తప్పి కన్నులొట్టపోయిందన్న సామెత అయింది. ఇంకేముంది, జలధార వామనుడి అరచేతిలో పడ్డది. బ్రహ్మప్రీతిగా త్రిపాద ధరణి ఇస్తున్నాను గ్రహించు అని అన్నాడు బలిచక్రవర్తి. గ్రహించాను అన్నాడు వామనుడు. బలి విడిచినటువంటి నీరు చేతిలో పడినంతనే వామనుడు అంత పెద్దగా పెరిగిపోయాడు. ఒక పాదంతో భూమిని, ఒక పాదంతో అంతరిక్షాన్ని, వేరొక పాదంతో స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. ఇక బలిని చూసి ఆదరంగా అన్నాడు, అభయము వరము ఇస్తూ, బలిచక్రవర్తి, నువ్వు ఎంతో సంతోషంగా నాకు 3 అడుగుల నేల ఇచ్చినందుకు నీ దాతృత్వానికి సంతోషిస్తూ నేను నీకు నిర్భయము భోగభాగ్య సమన్వితము అయిన పాతాళలోకం ఇస్తున్నాను. నీ వారితో అక్కడికి పోయి భోగభాగ్యాలు అనుభవిస్తూ నిశ్చింతగా ఉండు. ఈ వైవస్వత మన్వంతరం కాగానే నీవు ఇంద్రుడవుతావు అని వామనుడనగా మహాప్రసాదమని బలి తన వారితో త్రివిక్రమునకు నమస్కరించి పాతాళలోకానికి వెళ్ళిపోయాడు. ఇక వామనుడు ఇంద్రుణ్ణి ముజ్జగాలకు దొరగా అమరావతిలో పట్టాభిషిక్తుణ్ణి చేశారు. ఎవరు ఎలాంటి అపాయము పొందకుండా తమ తమ స్థానాల్లో హాయిగా ఉన్నారు. ఈ వామనావతార కథ సూర్యోదయ కాలమందు చదువుతూ వామనుణ్ణి స్తుతించేవారు సర్వపాప విముక్తులవుతారు. జన్మాంతమందు విష్ణులోకానికి వెళుతారు. విష్ణువు వామనుడై అవతరించి బలి నుంచి ముల్లోకాలు తీసుకుని ఇంద్రునికిచ్చి సురులకు అసురులకు కూడా మేలు చేసిన కథ ఇది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.